అన్ని కూర్చోండమ్మా ప్లీజ్. అన్ని గ్రామాల నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, మరి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి గతంలో ఒక 6 మంత్స్ నుంచి కూడా మరి ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత అన్ని అధికారులతోటి మనము ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ కింద మరి నిర్వహించలేకపోయినాం రివ్యూ మీటింగ్స్. మరి ఇప్పుడు అన్ని ఎలక్షన్లు అయిపోయినాయి. మరి అభివృద్ధి మరి మనకి ఇంపార్టెంట్. ఇప్పుడు రాజకీయాలు లేవు, మరి ఎలక్షన్లు కూడా కంప్లీట్ అయినాయి. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన దుబ్బాక నియోజకవర్గంలో అన్ని మండలాల నుంచి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులను మరి ఈరోజు పిలిచి మరి కలెక్టర్ గారి డైరెక్షన్లో వారి ఆధ్వర్యంలో మన దుబ్బాక నియోజకవర్గంలో మొట్టమొదటి మీటింగ్లో ఇచ్చేసిన మన గౌరవ కలెక్టర్ గారికి, మిగతా అధికారులకు, అన్ని డిపార్ట్మెంట్లకు పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు ముందుగా తెలుపుకుంటూ, భవిష్యత్తులో కూడా మరి మనము అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజలు మనకు ముఖ్యం కాబట్టి మరి అన్ని అధికారులు కూడా సహకరించి మరి నిన్న మొన్నటి వరకు కూడా చాలా అధికారులు మరి ఇంతకుముందు మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక రకంగా ఉండ్రి, మళ్ళీ ఇప్పుడు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకంగా, ఇది కరెక్ట్ కాదు. మీరందరూ కూడా మరి ఏ ప్రతిపక్షం కానీ మరి అపోజిషన్లు ఉన్నా అధికారంలో ఉన్నా ఏదున్నా ప్రజలు ముఖ్యం, ప్రజలకు పనిచేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మాకుంటుంది, అధికారులుగా మీకుంటుంది. కాబట్టి మీ అందరూ కూడా సహకరించి దుబ్బాక నియోజకవర్గంలో ప్రతి డిపార్ట్మెంట్ కూడా మరి సహకరించవలసిందిగా మరి మొట్టమొదటి మీటింగ్ కాబట్టి మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి భవిష్యత్తులో కూడా మరి ఎక్కడ కూడా అవినీతి జరగకుండా మరి అన్ని డిపార్ట్మెంట్లలో కూడా పారదర్శకంగా మరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మరి దీన్ని అందరినీ కూడా సహకరించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటూ మరి భవిష్యత్తులో కూడా మరి మన నియోజకవర్గం గతంలో ఇప్పుడు మరి వెనుకబాటుతనానికి ఎప్పుడు కూడా మరి ముందు వరుసలో ఉంటుంది, అభివృద్ధికి ముందు వరుసలో ఉండలేదు, వెనుకబాటుతనానికే మరి ముందు వరుసలో ఉంటుంది. కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మనం అందరం సహకరించాలి, మా ప్రజాప్రతినిధులు కూడా సహకరించాలని చెప్పి నేను కోరుతూ మరి ముఖ్యంగా మరి మల్లన్న సాగర్ కెనాల్స్ కూడా మన దగ్గర చాలా కెనాల్స్ పెండింగ్లో ఉన్నాయి. మరి పంచాయతీ రోడ్ సంబంధించిన నిన్న మొన్న కూడా రివ్యూ పెట్టడం జరిగింది. R&B department తోటి కూడా రివ్యూ పెట్టడం జరిగింది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, మరి లోకల్ బాడీకి సంబంధించిన అన్ని శాఖల వారితో కూడా రివ్యూ మీటింగ్ పెట్టి దాదాపు ఎక్కడ ఏమున్నది, ఎన్ని రోడ్లు కావాలి, మరి R&B ఎన్ని రోడ్లు కావాలి, పంచాయతీ రోడ్లు ఎన్ని రోడ్లు కావాలి, ఎలక్ట్రిసిటీ సంబంధించిన మరి ఎంత బడ్జెట్ కావాలి మన నియోజకవర్గానికి, ఇవన్నీ కూడా గణాంకాలు మరి గత వారం 10 రోజుల నుంచి కూడా నేను హైదరాబాద్లో ఉండి కూడా మానిటరింగ్ చేస్తున్నా. మరి ఇవన్నీ అయిన తర్వాత మనం అందరం కూడా మరి ఏదన్నా ఒక రోడ్ మ్యాప్ లాగా మనం విజన్ ఏం చేసుకోవాలి, ఎట్లా పోవాలి అభివృద్ధిలో అని చెప్పి ఒక ప్లాన్ ప్రణాళికాబద్ధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. మనం అందరం కూడా రైతులం కాబట్టి రైతులకు సంబంధించిన ఇష్యూస్ ఏమున్నాయి, మరి పంట పొలాలకు నీరు అందించడం కానీ, మరి మల్లన్న సాగర్లో మరి మనకు డిఎంఎఫ్టీలో కూడా ఎన్నో నిధులు ఉన్నాయి. గతంలో కూడా మనం ముంపు గ్రామాలకు లోనై మరి వెనుకబడ్డాం. మన ప్రాంతం నుంచే మరి ఆ మల్లన్న సాగర్లో మరి డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్స్ కూడా మరి అధికారులు మనకు సరైన సమయంలో ఇక్కడ ఇవ్వలేక కూడా మరి కొంత వెనుకబడ్డాం. మరి దీనికి కూడా ప్రభుత్వంలో ఉన్న మరి ఎవరైతే ఇప్పుడున్న పొలిటికల్ సిస్టమ్ కానీ మరి అఫీషియల్ సిస్టమ్ కానీ మరి వీళ్ళందరూ కూడా సహకరించాలి. మరి రాజకీయ కోణంగా కాకుండా మరి అభివృద్ధి కోణంలో కూడా చూడాలని చెప్పి కూడా నేను మరి మా ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా, అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన శాఖలకు సంబంధించిన మంత్రులను కూడా కోరుతున్నాను, ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా. మరి కక్షపూరితం కాకుండా మరి మీరు ఒక అభివృద్ధి పదంలో ముందుండాలని చెప్పి ఇది ఒక విధి. మీకు ఎవరైతే పబ్లిక్ మిమ్మల్ని ఈరోజు సీట్లో కూర్చున్న పెట్టిండ్రో మరి కక్షపూరితంగా కోసం చేసుకోవడం కోసం కాదు, మరి ప్రజల క్షేమం కోసమే ఈరోజు మీకు ప్రభుత్వాన్ని మరి ఇచ్చారు కాబట్టి మీరు అందరు సహకరించి మరి ఇంత పెద్ద గొప్ప అవకాశం ఇచ్చారు. చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వానికి వారు కూడా సహకరించి మరి దీనికి అభివృద్ధిలో మరి పార్టిసిపేట్ కావాలని చెప్పి కోరుతూ మరి దీనికి సహకరించిన మన గౌరవ కలెక్టర్ గారికి మరి మిగతా అధికారులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై తెలంగాణ. కలెక్టర్ గారు ఒక రెండు.